రేపే మనకి కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది కాబట్టి ఈ ఒక్క దీపాన్ని మీ ఇంట్లో వెలిగిస్తే చాలండి, అద్భుత ఫలితాలు వస్తాయి. గంటలోనే మీ జాతకం అనేది మారిపోతుంది. శివానుగ్రహంతో మీ ఇంట్లోనికి డబ్బు దూసుకొస్తుందని చెప్పవచ్చు. అందువలన ఏంటంటే ఇలా దీపారాధన చేయండి. అందరూ కూడా మనం నాకు మనకి శుక్రవారము శుక్రవారం పది గంటల ప పదకొండు నిమిషాల నుంచి పదకొండు గంటల లోపు ఈ ఒక్క దీపాన్ని మీరు కనుక వెలిగించినట్లయితే అద్భుతంగా జరుగుతుందండి. ఈ యొక్క సమయానికి ఏంటంటే అమృత గడియలు అనేవి ఉంటాయి. అందువలన అందులో అలానే కాకుండా ఈ సమయంలో దీపారాధన చేయడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసొస్తుంది. జాతకం పూర్తిగా మారిపోతుందండి. జీవితంలో ఎనలేని సంపదలు చూడగలుగుతారు. అసలు దీపాన్ని ఎలా పెట్టాలి, ఎలా పెడితే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకోకుండా. అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనకి దీపం గురించి తెలుసు. దీపం పెట్టడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపం అనేది చాలా వరకు శక్తివంతమైనదిగా పరిగణింపబడుతుంది. జీ దీపం జీవితాన్ని మారుస్తుంది, దారి చూపిస్తుందండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మనకి చాలా వరకు కూడా అద్భుత శక్తులు కూడా కలుగుతాయని చెప్పవచ్చు. అందువలన ఈ విధంగా మీరు దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు చూసే అవకాశం ఉంటుంది. రేపు మనం కార్తీక మాసం ఉదయం లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత గుమ్మాలకు పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకోవాలి. ఆ అనంతరం వచ్చేసి పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని పూజ గదిని చక్కగా పూజకి అలంకరించుకోవాలి. పూజా సామాగ్రి మొత్తం కూడా ముందుగా సిద్ధం చేసుకుని పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత దీపం పెట్టాలి. దీపం పెట్టడం వలన మనకి ఏంటంటే గ్రహాలు అనుకూలించే స్థితి గతులు మారి మనకు దైవానుగ్రహం కలుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్థికంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఒక్క దీపం మన యొక్క జీవితాన్ని మారుస్తుందని చెప్పవచ్చు అండి. అంతటి చక్కగా మన జీవితం మార్చడానికి అవకాశం ఉంటుంది. శుక్రవారం దీపం పెట్టడం వల్ల ఆ దీపం లక్ష్మీదేవికి చేరుతుంది. పౌర్ణమి కాబట్టి ఇప్పుడు పెట్టేటువంటి మనం దీపం శివయ్యకు కూడా అంకితం చేయబడుతుంది. అందుకే ఈ విధంగా గనక మనం చేసినట్లయితే ఈ రెండు విధాలుగా దీపం పెట్టుకుంటే సరిపోతుందండి. ముందుగా ఏమిటి అంటే మనం దీపం అంటే గుర్తుపెట్టుకోండి, మనం కొన్ని కొన్ని కొనుగోలు చేయడానికి కూడా దీపం కొన్ని దీ ఇబ్బందులు తొలగించుకోవడానికి కొన్ని కొన్ని విధి విధానాలు ఆచరించుకోవడానికి కూడా దీపారాధన చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. దీపం మనం ఏమిటంటే రేపు కార్తీక పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజున మనం వ్రతాలు కూడా ఆచరిస్తూ ఉంటారండి. అలానే కాకుండా మనం ఏంటి దీపారాధన చేసుకుని ఉపవాసాలు అయితే ఉంటాం కదా, అలా కూడా మనం ఉండవచ్చు. కానీ మనకి రేపు పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. కుదిరితే పిండి దీపాలే పెట్టండి. అలా పెడితే ఎనలేని సంపద కలుగుతుంది, అదృష్టం బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, శివానుగ్రహం అయితే కలుగుతుంది. కార్తీక మాసంలో ఏమన్ని దీపాలు పెడితే అంత మంచిది. అలానే కాకుండా అంత ఐశ్వర్యం అనేది మనకి కలుగుతుంది. ఇలా దీపారాధన చేసిన తర్వాత మీరు ఏమిటంటే పిండి దీపం పెట్టకపోతే నార్మల్గా చెప్పిన విధంగా దీపారాధన అయినా చేసుకోవచ్చు. అలా కూడా సరిపోతుంది. అలా కూడా మీకు అద్భుత ఫలితాలు అయితే వస్తాయి. దీపం పెట్టేటప్పుడు కొన్ని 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 విషయాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దీపం జ్యోతిలా వెలుగుతుంది, అది మనం భగవంతుని వైపు వెలిగేలా చూసుకోవాలి. దీపం ఒత్తి ఎప్పుడూ కూడా సరిగ్గా చూసేలాగా పెట్టాలండి. దీపం డైరెక్ట్గా నేల మీద వెలిగించకూడదు. అలా వెలిగించినట్లయితే భూమి ఆ వేడిని గ్రహి అగ్ని భరించలేదు, భూమిని శపిస్తుంది అని చెప్పి శాస్త్రం చెప్తుంది. అందుకే భూమాత అగ్నిని భరించలేదు. డైరెక్ట్గా భూమి మీద అయితే దీపం పెట్టకూడదు. దీపం అనేది ఆకు మీద పెట్టండి. ఏ ఆకైనా సరే పర్వాలేదు, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఆకు తమలపాకు. తమలపాకు దొరికితే తమలపాకు తీసుకోండి, తమలపాకు దొరకకపోతే రావి ఆకునైనా యూజ్ చేసి దీపం పెట్టుకోండి. అలా కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనం చెప్పే విధంగా రేపు ఈ విధంగా మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే బాధలు ఉన్నాయో అలా ఈ దీపాన్ని వెలిగించుకోండి, సరిపోతుంది. మీరు ఏంటంటే దీపం పౌర్ణమి రోజున ఆవు నేతితో వీలైనంత వరకు పెట్టండి. ఆవు నేతితో మాకు కుదరదు అనుకునేటువంటి వారు మాత్రం నువ్వుల నూనెతో వెలిగించండి. కానీ ఆవు నేతి దీపం అనేది చాలా శ్రేయస్కరము, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే విధంగా ఎనలేని సంపదను కలగజేస్తుందండి. అందుకే ఈ విధంగా చేసుకుని ఆ తర్వాత తమలపాకు తీసుకోండి. తమలపాకు తీసుకున్న తర్వాత మనం ఏంటంటే మారేడు ఆకు, మారేడు ఆకు శివయ్యకు చాలా ఇష్టం అండి. మారేడు ఆకు అనేది బిల్వపత్రము. ఆ బిల్వపత్రాన్ని తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మీరు ఏంటంటే దానిపైన మట్టి ప్రమిదను పెట్టండి. లేక పిండి దీపం చేస్తే పిండి దీపం కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే నార్మల్గా మట్టి ప్రమిదను పెట్టి దీపారాధన చేసుకోవచ్చు. ఈ దీపం ఏమిటంటే ఖచ్చితంగా డైరెక్ట్గా శివునికి చేరుతుందండి. ఎందుకంటే మనం కింద మారేడు ఆకును పెట్టాం కదా, మారేడు తమలపాకుకు చక్కగా బొట్టు పెట్టాలి. మూడు వైపులా కూడా ఆకు బిల్వపత్రము త్రిమూర్తుల స్వరూపంగా చెప్పబడుతుంది. ఆకు శివుడికి అంకితం చేయబడింది. ఆ బిల్వపత్రం అనేది శివయ్య ఇస్తారు కాబట్టి అలా బిల్వపత్రం అనేది కోరికలను కూడా తీరుస్తుందని చెప్పవచ్చు. బిల్వపత్రం అనేది బాగా పరి బిల్వపత్రాలతో కూడా ఈ ఈ స్వామివారు పూజిస్తారు కాబట్టి మనం ఈ విధంగా బిల్వపత్రాన్ని పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి అందులో మన స్తోమతకి తగ్గట్లుగా ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పెట్టి దీపం వెలిగించి ఆ తర్వాత ఎవరికైతే శని బాధలు ఎక్కువగా ఉన్నాయి, శనితో ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాం, ఎప్పుడు శనిని చాలా వరకు కూడా మీ యొక్క జాతకంలో ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటే వాళ్ళు ఈ దీపం వెలిగించుకోండి. దీపంలో వెలుగుతూ ఉన్నప్పుడు మీరు కొన్ని మిరియాలు వేసుకోవాలి. మిరియాలు ఏమిటి, అవి వేయడం వల్ల మన శని దోషాలన్నీ తొలగిపోతాయి. శని వల్ల మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ దీపం పెట్టడం వల్ల మనకు అదృష్టాలు అనేవి కలగడానికి అవకాశం ఉంటుంది, ఐశ్వర్యం పొందడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఇలా దీపారాధన చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ దీపం పెట్టడం వల్ల పూర్తిగా శని బాధల నుంచి విముక్తి పొందవచ్చు. మనం చెప్పుకునేటువంటి సమయంలో పెట్టుకోండి. ఉదయం పది గంటల నుంచి పదకొండు లోపు పెట్టుకోండి. శని బాధల నుంచి విముక్తి కలిగి స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి చెప్పే విధంగా ఈ దీపం పెట్టుకోండి. ఈ దీపం ఏమిటంటే మీ జాతకాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. జాతకంలో కొన్ని గ్రహాలు మనకు అనుకూలించడానికి, గ్రహస్థితి మెరుగుపడడానికి కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడు చేసి చూస్తున్నారు కదా, ఒక ఏంటంటే మనము ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టుకోవాలండి దీపం వెలిగించి. ఈ బెల్లం ముక్క అనేది భగవంతునికి నివేదించబడుతుంది, భగవంతునికి చేరుతుంది. కాబట్టి ఈ విధంగా చేయటం వలన అద్భుతాలు మనం చూడగలుగుతామండి. ఆ అద్భుతాలు మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పవచ్చు. అందుకే ఇలా ఈ విధంగా మీరు దీపం పెట్టుకున్నా సరిపోతుంది. ఈ ఆకు మీద దీపం పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందని చెప్పవచ్చు. బెల్లం వేసి దీపం పెట్టినట్లయితే మనకు చాలా వరకు జాతకం బాగాలేనప్పుడు బయటికి వెళ్ళి జాతక పరీక్షలు చేయించుకుంటూ ఉంటాం. అయినప్పుడు కూడా జాతకం అనుకూలించదు, గ్రహాలు అనుకూలించవు, పనిచేయవు. అలాంటప్పుడు రాళ్ళు రత్నాలు ఇవన్నీ కూడా ధరిస్తుంటాం. మనకు అంత స్తోమత ఉండదు కదా. కాబట్టి ఆ స్తోమత లేదని బాధపడేటువంటి వారు ఆ స్తోమత కోసం చాలా వరకు తపిస్తూ ఉంటారు కదా. మా దగ్గర డబ్బుంటే బాగుండు అనుకుంటారు కదా, రాళ్ళు ధరించే వాళ్ళం అనుకుంటారు కదా. అలా కాకుండా డైరెక్ట్గా ఈ విధంగా మనం బెల్లం వేసి దీపం పెట్టడం వల్ల మన యొక్క స్థితిగతులు అనేవి మారిపోయి మనకంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. చాలా అద్భుత పరిహారం జరుగుతుందండి. మన జీవితం అనేది మారుతుంది, శని దోషాలు తొలగిపోతాయి అని చెప్పవచ్చు. లేదు అంటే మీ యొక్క గ్రహ దోషాలు తొలగిపోవాలి అంటే, గ్రహాలు మీకు అనుకూలించాలి అంటే బెల్లం వేసుకుని చేసుకుంటే సరిపోతుందండి. అలా పెట్టడం వలన ఏంటంటే శివపార్వతుల యొక్క అనుగ్రహం అనేది మనకి ఖచ్చితంగా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల దేవతలకు కూడా ఇష్టపడే దీపం బెల్లం దీపం. కొంచెం వేస్తే సరిపోతుందండి, ఎక్కువగా ఎక్కువ దీపం వేసిన తర్వాత బెల్లం కరిగిపోతుందండి. దీపంలో బెల్లం వేసిన తర్వాత కరిగిపోతుంది, ఏమీ ఉండదు. ఒకవేళ మిరియం వేస్తే దీపం కొండెక్కిన తర్వాత ఆ మిరియాన్ని తీసి తులసి మొక్కలో అయితే వేసేయచ్చండి. అలా చేస్తే కూడా మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా పొందండి. నార్మల్గా దీపం పెట్టేటప్పుడు ఈ పౌర్ణమి తిథి రోజున ఏమిటంటే యాలకును వేసి దీపం పెడతారండి. యాలకులు వేసి దీపం పెడితే అదృష్టంగా భావిస్తారు. ఎందుకు అంటే ఇటు మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, అలాగే శివపార్వతుల యొక్క అనుగ్రహం కలగాలి కదా. అందుకే యాలకులు వేసి దీపం పెట్టడం అయితే జరుగుతుంది. ఆ దీపం ఏమిటంటే మనకి లక్ష్మీదేవికి చేరుతుంది, అలాగే మనకి ధనాన్ని ప్రసాదిస్తుంది కదా. మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచి మన జీవితాన్ని మారుస్తుందని భావించి ఈ విధంగా దీపం పెట్టడం అనేది జరుగుతుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకుని చక్కని ఫలితాన్ని పొందండి. మీ యొక్క జీవితం మార్చుకోండి. మీ జీవితంలో ఉన్న కొన్ని రకాల బాధలను తీర్చుకోండి. రేపు వచ్చేటువంటి పౌర్ణమి చాలా శక్తివంతమైనది, అద్భుతమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున ఎలాంటి పరిహారం చేసినా, ఎలాంటి దీపం పెట్టినా సరే మనకి ఒక దానం చేసిన శివుని అనుగ్రహం అయితే కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించే ఫలితాన్ని పొంది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. మీకున్న ఇబ్బందులను తొలగించుకోండి. చాలా చక్కగా యూస్ఫుల్ అవుతుందండి ఈ పరిహారం. చాలా మంచి పరిహారం చెయ్యండి, చేసి శుభ ఫలితం పొందండి. ఇక తర్వాత వచ్చేసి ఈ పౌర్ణమి కదా. పౌర్ణమి మనకి చాలా వెన్నెలతో వస్తుందండి. చాలా వెలుతురు ఎక్కువగా ఉంటుంది. పౌర్ణమి చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒక్కటి తిన్నా సరే మానవ జీవితం చాలా బాగా మారిపోతుందండి. దైవానుగ్రహంతో నిండిపోతుంది. దేవుని యొక్క ప్రవేశించిన అద్భుతాలను సృష్టిస్తారని చెప్పుకోవచ్చు. దైవానుగ్రహాన్ని కలగజేస్తారని కూడా చెప్పుకోవచ్చు అండి. కాబట్టి ఇలా ఆచరించండి. సాయంత్రం సంధ్యా సమయంలో మర్చిపోకుండా పాలు, బెల్లము, అటుకులు ఈ మూడు కూడా కలిపేసి ఒక ప్లేట్లో కానీ లేక ఒక గిన్నెలో కానీ పెట్టుకుని వెన్నె కిరణాలు పడేలాగా వెన్నెలలో పెట్టాలి. ఆ విధంగా పెట్టేసి ఏంటంటే కాసేపు వదిలేయాలి. ఆ వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టేసి మనం వదిలేసిన తర్వాత దాన్ని మనం స్వీకరించాలి. ఈ విధంగా చేయటం వలన ఏంటంటే మనకు అద్భుతాలు జరుగుతాయని చెప్పవచ్చు.
ఆ తర్వాత దాన్ని పాయసంలా చేసి తీసుకోవచ్చు. లేకపోతే నార్మల్గా బెల్లం పాలల్లో కలుపుకొని కూడా స్వీకరించవచ్చు. అలా ఏంటంటే వెన్నెల కిరణాలు పడేలాగా ఉపయోగపడేటువంటి పరిహారం చక్కగా రేపు మనకి పౌర్ణమి ఎప్పుడైతే పన్నెండు వెన్నెలు వస్తుందో ఆ వెన్నెల కిరణాలు పడేలాగా ఏంటంటే ఈ యొక్క బెల్లం అటుకులు పెట్టండి. పెట్టి కాసేపు మనం ఒక పద్నాలుగు పదిహేను నిమిషాలు ఆ వెన్నెల కిరణాలలో వదిలేయాలి. ఆ విధంగా చేసిన తర్వాత మనం సాయంత్రం ఉపవాస దీక్షను విరమించుకుంటాం కదా, అప్పుడు పాయసాన్ని మనం భగవంతునికి పెట్టుకోవచ్చండి. ఆ అనంతరం మనం దాన్ని స్వీకరించవచ్చండి. అలా రెండు విధాలుగా కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, వెన్నెల కిరణాలలో ఉండేటువంటి కొన్ని అద్భుత శక్తులు, అమృతము, ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని దైవిక శక్తులు ఆ వెన్నెల కిరణాలలో ఉంటాయని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అలాంటి కిరణాలు ఏంటంటే చాలా కాంతివంతంగా ప్రవేశిస్తాయి. ఈ కిరణాలు మనకి డైరెక్ట్గా ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిపైన పడతాయి. అంటే మానవులపై పడినప్పుడు మానవ యొక్క జీవితం ఏ విధంగా మారుతుందో ఆహార పదార్థాలపైన పడినప్పుడు కూడా ఆ పదార్థాలు బ్రహ్మాండంగా మారుతాయి. అలా మారినప్పుడు ఏంటంటే దాన్ని మనం స్వీకరిస్తాం కాబట్టి మనకి మంచి ఫలితాలు అయితే రావడం అనేది జరుగుతుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇలా ట్రై ఈ స్వీకరించి ఫలితాన్ని పొందండి. అటుకులను డైరెక్ట్గా తీసుకోవచ్చు, పాలను కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు. వీలైతే పాయసం చేసుకొని కూడా భగవంతునికి నివేదించి కూడా మనం స్వీకరించవచ్చు. అలా కూడా అయితే మనకి ఫలితం చూడవచ్చు. ఇక ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఇంటిలో కొన్ని వంటకాలను చేయకూడదండి. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, అస్సలు కూడా నాన్ వెజ్ని యూజ్ చేయకూడదు. కోడిగుడ్డు, మాంసాహారము, మద్యపానాలు ఇలాంటివి అస్సలు వీటన్నిటికీ దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు ఏంటంటే కాయగూరలు వండుకొని చాలామంది తింటూ ఉంటారు. ఒక మూడు నాలుగు కూరగాయలు తింటూ ఉంటారు కదా, అలా తినొచ్చు. కానీ ఇలాంటివి మాత్రం తినకూడదు. దుంప కూరలకు కూడా దూరంగా ఉంటే మంచిదండి. ముఖ్యంగా ఈరోజు ఇంట్లో ఏంటంటే మాంసాహారం అస్సలు తినకండి, వండుకోకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి.